శ్రీ రామావధూత జీవిత చరిత్ర అధ్యాయము పది. అంతర్యామి. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్వే నమః. శ్రీ గురుభ్యో నమః. చిన్ముద్రం చిన్మయం చిద్రూపం చిత్త చైతన్యవంతం తారయతి సంసారాత్ తాత ఇత్యక్షరద్వయం. మనము కోరిన దానిని భగవంతుడు మనకు ప్రసాదిస్తాడు. మనము కోరకుండానే మన మనసును గ్రహించి మన అర్హతను బట్టి దానిని అనుగ్రహించేవారు సద్గురువులు. అట్టి సద్గురువైన అవధూత రామిరెడ్డి తాత మన మనసులో మెదిలిన చిన్న చిన్న భావాలను కూడా వెల్లడించి ఆ భక్తుల మనసును తన వైపుకు మళ్లించుకుని వారిని సక్రమ మార్గంలోకి మళ్లించి అవధూత తత్వములోని ఆనందాన్ని, అనుగ్రహాన్ని భక్తులు సంపూర్ణంగా పొందేలా చేసేవారు. ఓం అంతర్వ్యామినే నమః. శ్రీరామరక్ష. తన పేరు రాయవద్దని చెప్పడమే కాక భక్తురాలిని కూడా రాయవద్దని, అలా అనిపించుకునే అర్హత కూడా తనకు లేదని చెప్పిన ఈమె తాతతో తనకు ఏ లీలలు లేవని, లేకు ఎందుకంటే తాతగారు తన జీవితంలో ఒక భాగంగా నిలిచి తన ప్రతి కష్ట సుఖమును చూసుకుంటున్నారని చెప్పి నిశ్శబ్ద భక్తురాలు. బ్యాంకు ఉద్యోగస్తురాలైన ఈమె పెళ్లి కాక ముందు నుంచే భరద్వాజ మాస్టర్ గారి పుస్తకాల ద్వారా అవధూతల గురించి, వారి మహత్యం గురించి తెలుసుకొనడం వలన అవధూతలు భగవత్ స్వరూపులని గ్రహించి రామిరెడ్డి తాతను ఆశ్రయించింది. అప్పటి నుండి తన ప్రతి అడుగు తాతను ఒప్పించుకుని చేసేది. ఆ రకముగా ఈమె తన జీవితమును తాత చేతులలో ఉంచింది. మీ ఏ చిన్న కోరికనైనా సరే తాత ఆశ్రమం తాతను ఆశ్రయించి తీర్చుకునేది తప్ప తనకు తానుగా ఏ నిర్ణయమూ తీసుకునేది కాదు. తన గురించేగాక తన తమ్ముడు ఉద్యోగ విషయమైనా కూడా తాత వద్దకు వెళ్ళి ప్రార్థించినప్పుడు తాతగారు ఎప్పుడూ కోరికలతోనేనా అని అడిగినారు. అనగా ఏ కోరిక లేకుండా తాతను దర్శించుకోలేమా అని తాతగారు ప్రశ్నించారు. అంతేకాక ఒక సందర్భంలో తాతగారు సినిమాలు ఎక్కువగా చూసే అలవాటు ఉన్న ఈమెను సినిమాలు తగ్గించమంటూ సూటిగా చెప్పారు. ఆ తర్వాత కాలంలో ఎప్పుడైనా టీవీలో అయినా సరే సినిమా చూడవలసి వచ్చినప్పుడు తాత మాటను ఉల్లంఘించి తప్పు చేస్తున్నానేమో అన్న అపరాధ భావమే ఆమె మనసులో నిండి ఉండడము వలన సినిమాపై మనసు లగ్నమయ్యేది కాదు. ఆ రకముగా సాధ్యమైనంత వరకు తాత మాటపై నిలబడటానికి ప్రయత్నించే ఈమె వినోదాలకు స్వస్తి పలికి భార్యగా, తల్లిగా తన కర్తవ్యాన్ని తాను పాటిస్తోంది. తాతగారు కూడా తనపై ఆధారపడిన ఈమెను మంచి శిక్షణనిస్తూ ఆమె తప్పులు చేయకుండా చూసుకుంటున్నారు. ఎప్పుడైనా ఈమె కారణం లేకుండా పని వాళ్ళని కానీ పిల్లలను కానీ తిట్టినా పోట్లాడినా మరుక్షణమే బయట వాళ్ళ నుంచో భర్త నుంచో ఆమెకు అంతకు రెట్టింపు అవమానం జరిగేది. అదే ఆమె కోపానికి కారణం ఉంటే మాత్రం తాత ఆమెను ఏ విధంగా శిక్షించేవారు కాదు. ఈ విధంగా అనేకసార్లు ఈ సంగతిని అనుభవపూర్వకంగా గ్రహించిన ఈమె ఎప్పటికప్పుడు తనను తాను సరిదిద్దుకుంటూ సాధ్యమైనంత మంచితనాన్ని అలవరుచుకుంటుండేది. తాతగారి సిస్టమ్ అనే దానికి ఇది ఒక చక్కని ఉదాహరణ నిలుస్తుంది. ఎంతో క్రమశిక్షణతో తాతగారి ఈ రకమైన శిక్షణనిచ్చి తనకు కావలసిన వారిని తనకు కావలసినట్లుగా తయారు చేసుకుంటున్నారు. మానసిక సన్యాసం అన్నిటికన్నా గొప్పదైనది. ఇంతటి శిక్షణ ఇస్తున్నప్పటికీ ఎప్పుడైతే ఆమెను ఎవరైనా నిందించినా కోపగించినా వెంటనే శిక్షించడం అంటే తాతగారి శిక్షణలోని పట్టు తెలుస్తుంది. ఈ విషయంలో ఆమె మన ము చిన్న నమస్కారం భగవంతునికి చేస్తూ మన కోరికల చిట్టాను తీర్చుకుంటూ పెద్ద పెద్ద లాభాలు పొందుతుండగా చిన్న తప్పును కూడా పెద్ద శిక్షగా అనుభవించడం కూడా సబబేనని భావిస్తోంది. ఒకానొక సందర్భంలో తాతగారు టవలు ప్రసాదముగా పొందిన ఈమె తమ పిల్లలు ఎప్పుడు అనారోగ్యం కలిగినా వారికి టవలను కప్పి పడుకోబెట్టడం వలన ఆరోగ్యవంతులవడము ఎన్నోసార్లు గ్రహించడంతో ఎప్పుడు పిల్లలకు బాగోలేకపోయినా అదే విధముగా చేసి ఆతృత నుండి తప్పించుకుంటోంది. ఇద్దరు ఆడపిల్లలే అయినా ఈమె మొదటిసారి తనకు మగపిల్లవాడు కలిగితే బాగుండనని కోరిక. అయితే తాతగారు కలలో ఈమె చేతిలో ఆడపిల్లను ఉంచారు. అదేవిధంగా ఈమెకు నిజంగా ఆడపిల్లే కలిగింది. ఎప్పటికీ పిల్లల యోగక్షేమం తాతగారే స్వయంగా చూసుకుంటారు కాబట్టి తన పిల్లల విషయంలో ఎలాంటి అలజడి లేదని, తన విషయంలో నిశ్చింతగా ఉన్నానని తెలిసింది. అయితే ఎవరూ చెప్పలేని తెలుసుకోలేని జీవిత సత్యం ఒకటి ఈమె చక్కగా గ్రహించగలిగింది. అది ఏమిటంటే, సాధారణంగా మానవులు ఏదైనా ఒక కోరిక నెరవేరడానికి కానీ ఏమైనా క్లిష్ట సమస్యల పరిష్కారానికి కానీ భగవంతుని ఆశ్రయించి మొక్కులు మొక్కి దాని నుండి బయటపడి ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా ఆ విషయమునే మర్చిపోయి తమ దినచర్యల్లో తాము పడిపోతుంటారు. ఎప్పుడో కానీ జీవితాంతం ఆ కృతజ్ఞతను చూపించిన వారు బహుశా అరుదు. ఈమె విషయానికి వస్తే ఆమె స్వచ్ఛమైన మనసుతో తాతగారికి చేసుకునే ప్రార్థన ఒకటి. అదేమిటంటే, నా సంతోష సమయంలోనూ మాయా ప్రభావంలో నేను నిన్ను మరువకూడదు, అదేవిధంగా నేను దుఃఖంలోనున్నప్పుడు నువ్వు నన్ను మరువద్దు అని నిత్యం తాతను వేడుకోవడమే ఈమె పూజా సాధన కూడా. అంతేగాక తాను భరించలేని కష్టములలో ఉన్నప్పుడు తాతను ఏమైనా అంటే దానిని కూడా తాత పట్టించుకోకుండా తనను ప్రేమగా చూసుకోవాలని ఈమె మనస్ఫూర్తి విన్నపం. ఆ రకముగా మానసికంగా తాత సన్నిధిని భావించగలిగిన ఈమె తాత అండదండలే తనకు తన కుటుంబానికి శ్రీరామ రక్ష అని భావిస్తోంది. చిన్నతనమందే తల్లిదండ్రులకు దూరమైన లక్ష్మి ప్రారంభం నుండి రామ సన్నిధానం కార్యదర్శిగా వ్యవహరించినప్పుడు కూడా తానే ఈ శరణాలయంకు అర్హత కలిగిన అనాథనని మనస్ఫూర్తిగా భావించేది. ఇంజనీరింగ్ చదివిన ఈమె అప్పట్లో చిన్న ఉద్యోగంలో ఉన్నప్పటికీ వృత్తిపరంగా ఆమె నెమ్మది నెమ్మదిగా పైకెక్కుతూ ఒక్కసారిగా ఊహించని స్థాయికి ఎదిగింది. ఒకసారి ఆమెకు వృత్తిరీత్యా మరియు కుటుంబరీత్యా మనుషులు ఎవరూ ఎదుర్కోలేనటువంటి క్లిష్ట పరిస్థితులు ఏర్పడినప్పుడు మాటలతో కాక నిజంగా మనస్ఫూర్తిగా తాతకి సర్వశరణాగతి కాక ఆ కష్టము నుండి తాత ఆమెను సురక్షితంగా బయటకు పడవేసిరి. అప్పటి నుండి తాతపై అపార నమ్మకం ఏర్పడి ఈమె తనకు సుఖములను ప్రసాదించిన తాతగారు అయినప్పుడు తన కష్టమును కూడా తాతగారి ప్రసాదమైన భావన జీర్ణించుకుని ఎదుర్కొనే మానసిక పరిణితిని పొందడంతో ఆ సమస్యలన్నీ దూది పింజలా తేలిపోయి ఆమె జీవితం ఒక నిశ్చింతగా ప్రసాదించి ఇక తాను పొందవలసినది తాత అడగవలసినది తాతను అడగవలసింది ఏమీ లేదని నిశ్చింత ఆమెకు కలిగింది. తాతను స్వయంగా దర్శించుకోకపోయినప్పటికీ తాత పట్ల అంకిత భావం కలిగిన ఈమె వృత్తిరీత్యా కొంతకాలం సన్నిధానముకు దూరమైనప్పటికీ నిత్యము మనసులో తాతగారి రూపము నిండియుండి తాత మన్ మనమున ఆమె అప్రయత్నంగా చేయి చేయుచున్నదంటే తాతగారు ఆమెను ఎంతగా తన పిల్లగా భావించారో అర్థమవుతుంది. ఈమెనేగాక తాతగారు తనను అనసూయమాతను ఆశ్రయించమని సన్నిధానమును చేరిన ఎందరెందరికో ఈ విధంగా ఆశీర్వదించి వారి కష్టముల నుండి గట్టెక్కించి రక్షిస్తున్నారు. నిశ్చల భక్తి.
నిశ్చల భక్తి.
ఆయన
ధనారెడ్డి గారి తండ్రి గారి కాలమున అనగా పంతొమ్మిది వందల డెబ్బై ప్రాంతంలో తాతగారి ప్రార ప్రాభవం వెలుగులోకి వస్తున్న రోజులలో ధనారెడ్డి గారు తండ్రి గారిని ఎల్లారెడ్డి గారు తాత మహానుభావుడవుతాడని చెప్పారు.
ఆ మూడు రోజులు ధనశేఖర్
ఎందుకంటే తాతగారి చర్యలు, కదలికలు వారి మహత్యమును తెలుపుతుండేవి. అంతేకాక పంపు హౌస్
రాసి సర్వేశ్వరునికి సమర్పించుకునేవాడు.
నుండి బయటకు వచ్చిన తర్వాత తాతగారు ఏ ఇంట తన పాదం మోపితే ఆ ఇంట శుభాలు జరగడము, ఎక్కడైనా గొడవలు జరిగే పరిస్థితులు ఉంటే తాతగారు ముందుగా సూచించినట్లుగా అరవడము చేస్తుంటే తాత చర్యల్లోని భావం అర్థమవుతుండేది. అంతేకాక లబ్ధగిరి ప్రాంతమంతా తాత పాద స్పర్శతే సుభిక్షము కావడం గమనిస్తే తాతలోని శక్తి నెమ్మది నెమ్మదిగా తేటతెల్లమవడం ప్రారంభించినది. ఇక ధనారెడ్డి గారి విషయమునికి వస్తే తాతగారిని మొదటి నుంచి మహానుభావంగా గుర్తించుకోవడమే తప్ప ఏనాడు ఇది కావాలని ఏదీ కోరుకోలేదు. అయితే మనసులో అనుకున్నవన్నీ తాతను కోరకుండగానే నెరవేరేవి. దీనిని బట్టి తాతగారికి తన మాటలతో అవసరం లేదని, మనం మనసును గ్రహించి వారే మనకు కావలసినవన్నీ ప్రసాదించగల సమర్థులని అర్థమైంది. ఏదైనా మనసులో అనుకునేటప్పుడు తాతను దర్శించినప్పుడు తాతగారు ఉల్లాసంగా ఉంటే ఆ పనిని సక్రమంగా జరుగుతుందని, లేకపోతే కాదని వీరు అనుభవపూర్వకంగా అనేకసార్లు గమనించి గ్రహించారు. తాత నోటి వెంట ఎప్పుడూ కాదు, లేదు అన్న మాటలు వీరు వినలేదు. ఈయన ఏదైనా పని ప్రారంభించబోయే ముందు తాతగారి దర్శనానికి వెళ్తే తాతగారు వీరు చెప్పకమునిపే ఎప్పుడు మొదలు పెడతావు అని ముందుగానే అడిగేవారు. తాత ఈ ప్రశ్న తనకు ఆశీర్వాదమని ఆయన భావించి ఆ పనిని ప్రారంభించి విజయం పొందేవారు. ఇక్కడ కూడా తాతగారి సిస్టమ్ మనకి స్పష్టంగా తెలుస్తోంది. ఎందు ఎందుకనంటే భగవంతుడు గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు వారిని మనము మన ఆడంబరాలు ఆర్భాటంతో మభ్యపెట్టలేము. ఈ పై పై మెరుగులన్నీ లౌకికంగా ఉపయోగపడతాయి కానీ దైవం దగ్గరకు వచ్చేసరికి కేవలం మనసే ప్రధానం. ఓం సర్వాంతర్య కరణాయ నమః.
ఆలయానికి వెళ్ళాడు. ఏమో గాని ఆ రోజు అతడు పూజ ప్రారంభించిన దగ్గర నుంచి అతనికి బాగా నిద్ర తూగసాగింది.
ఈ విషయంలో కూడా ధనారెడ్డి గారు తాతను ప్రాధేయపడమే కానీ ఇది జరిగితే నీకేదైనా చేస్తానని మొక్కులు మొక్కడం కానీ చేయక మానసికంగా తాతపై ఆధారపడి తాత వాక్కునే ఊతగా కొని విజయం సాధించగలిగేవారు. ఈ విధముగా నిశ్శబ్దంగా తాతను సేవించుకుని లాభం పొందిన వీరు తాతగారి సంస్థానమునందు ముఖ్య పాత్ర పోషించు కీలక సందర్భాల్లో తమను సేవించి సేవలను అందించిరి. తాతగారి సమాధి మందిరము ఎవరెన్ని విధములా కొట్టుటకు సంకల్పించినా ఒప్పుకోని తాతగారు వీరికి మాత్రమే అవకాశంనిచ్చి వీరిపై తనకు గల ప్రత్యేక ప్రేమను తెలియజేసిరి. అంతేగాక తాతగారి తపోభూమిని గురుస్థానముగా మలచి శ్రీరామనవమి నాడు భజన అన్నదాన కార్యక్రమం అంతా వీరే జరిపించి ఆ కార్యక్రమం జయప్రదమగునట్లు చేసిరి. ఆ తర్వాత కాలంలో భక్తుల సౌకర్యార్థం గురుస్థానమును ఉన్న దిగుడు బావిని ఎంతో వ్యయప్రయాసలకు వచ్చి లారీల కొద్ది మట్టిని తెప్పించి దానిని పూడ్పించి బండలు పరుచడం వలన భక్తులకు అందుబాటులోకి తెచ్చిరి. తాతగారి అమ్మగారిని సమాధి చేయుటకు స్థలమును ప్రత్యేకంగా కొని అందులో అమ్మను సమాధి చేసి చేయించిరి. తాతగారి విగ్రహమునకు కూడా తనకు తోచిన సహాయమును చేసిరి. వీరు ఎప్పటికీ ఎవరైనా ముందుకు వచ్చి తాత సేవ చేసుకుంటుంటే తాము వారికి అవకాశం ఇచ్చి నిశ్శబ్దంగా దూరముగా ఉండేవారు. తాత సంస్థానమునకు వీ ఏ రకమైన సహాయం కావాలన్నా నేనున్నాను నన్ను బిగించి ముందుకు వచ్చి ఆ కార్యక్రమ నిర్వహణ బాధ్యతను వహిస్తారు. ఈ విధముగా మొదటి నుండి నిస్వార్థంగా తాతగారికి తమ వంతు సేవ చేసుకుంటూ తమ కృతజ్ఞతలను ఎప్పటికప్పుడు తెలుపుకుంటూనే ఉన్నారు. ధనారెడ్డి గారి అన్నగారైన కుమారుడు లక్ష్మారెడ్డి భక్తులు తాతగారి సంస్థానమునందు గోపూజ చేసుకున్న నిమిత్తము ఒక ఆవును దానమిచ్చిరి. ఆ ఆవు ప్రతి సంవత్సరం కోడిని ఈనడం ద్వారా సుమారు పదివేల రూపాయల ఆదాయమును తాతగారి సంస్థానానికి అందించుతున్నది. ఈ విధముగా భక్తుల గోసేవ కోసం ఇవ్వబడిన ఆ ఆవు కూడా తాతగారికి తన సేవను అందించడం నిజముగా తాతగారి లీల మాత్రమే.
శ్రీ గురు దర్శనానికి వెళ్ళాడు.
నియమపాలన.
ఆ సన్నిధి చేరగానే అతడు నమస్కరించి
పెసల సుబ్బరామయ్య గారు కల్లూరులోని తాత దర్శనానికి వెళ్ళినప్పుడు తాతగారి చేతల ద్వారా, ప్రేమ ద్వారా ఆయన మనసు తనకు తెలియకుండానే తాతగారిపై లగ్నమైపోయింది. అనేక మధురానుభూతులను మూటగట్టుకుని తృప్తిగా తన ఇంటికి చేరాడు. ఆ తర్వాత ఎన్నిసార్లు కల్లూరు వెళ్ళాలని ప్రయత్నించినా వీలు కాకపోవడం వారికి వెలితిగా అనిపించేది. అటువంటి పరిస్థితుల్లో వీరి మనసు నియమ నియమములు గ్రహించినట్లు తాతగారు గొలగమూడి వచ్చినప్పుడు వీరిని విశేషముగా ఆశీర్వదించటే కాక అనారోగ్యంతోనున్న వీరి తల్లి పట్ తల్లిగారిని కూడా అనుగ్రహించారు. తాము తినే ఉప్పు లేని జొన్న రొట్టెనే నైవేద్యంగా తాతగారి మనసులో నామజపం చేసి అర్పించగా తాతగారు దానిని అంగీకరించి కొంత తాను తిని మిగిలినది ప్రసాదముగా సుబ్బరామయ్య గారికి ఇచ్చి వారి మనసులో తానున్న తాతను చూడాలన్న కోరికను తాతగారే స్వయంగా వచ్చి దర్శనమిచ్చి వారిని ఆనందపరిచిరి. ఈ సంఘటన ద్వారా కూడా తాతగారి క్రమశిక్షణ సుస్పష్టంగా కనిపిస్తోంది. ఒక నియమానికి కట్టుబడి ఒడిదుడుకులను అధిగమించి జీవితాన్ని సాగించడం అంటే దానికి ఎంతో మనోధైర్యం కావాలి. సుబ్బరామయ్య గారు ఆ రకమైన జీవనాన్ని సాగిస్తున్నందుకే తాతగారు స్వయంగా భక్తుని వద్దకు తరలి వెళ్ళి అనుగ్రహించడం జరిగినది. అవధూతల అవతార ప్రాముఖ్యత ఇదే కదా. ధర్మ సంస్థాపనకు, లోక కళ్యాణకో గాని వారు సంచరించేటప్పుడు ఈ రకంగా ఎంతోమంది భక్తులను ఉద్ధరిస్తూ ఒక జీవనదిలా తమ పని తాము చేసుకుంటూ వెళతారు. ఆ తర్వాత తాతగారు నెల్లూరు వచ్చిన సంగతి తెలిసిన సుబ్బరామయ్య గారు గొలగమూడిలో నామజపం చేస్తూ తాతగారి కోపము అట్లు తాతగారి కోసం అట్లు దోశలు తయారు చేసి గొలగమూడి నుండి నెల్లూరుకు వచ్చు దారి అంతయు మౌనంగా నామజపంతో ప్రయాణించి జయచంద్రారెడ్డి గారింటిలో ఉన్న తాతగారి దర్శనమునకు బయలుదేరి ఇక్కడ ఇక అక్కడ నెల్లూరులో తాతగారి లీలను చూడగా తాతగారు అక్కడ సుబ్బరామయ్య గారు బయలుదేరిన సమయం నుండి అన్నము ప్రసాదము లేవి స్వీకరించగా అట్లు అట్లు అంటూ అడగసాగిరి. అప్పుడు జయమ్మ గారు తాతగారిని అడిగారు కాబట్టి తాను స్వయంగా తయారు చేస్తానని, మిగిలిన వారు ఆలస్యమైపోతుంది కాబట్టి బయటి నుండి తీసుకువచ్చి పెడతామని తర్జన భర్జన పడుతుండగానే ఇవేమీ తెలియని సుబ్బరామయ్య గారు నిష్కల్మష మనసుతో తాను తయారు చేసిన తీసుకువచ్చిన అట్లు తినమని తాతగారిని వేడుకోవడము జరిగింది. ఎదురు చూస్తున్నట్లుగా తాతగారు వాటిని పెట్టమనగా సుబ్బరామయ్య మనసులో నామజపం చేస్తూ తాతగారికి అట్టు పెట్టగా తాత వాటిని ఆప్యాయంగా ఆరగించిరి. అప్పుడు అక్కడ ఉన్న జనానికి తాతగారు అట్లు కోరడంలో అంతరార్థము అర్థము అయి సుబ్బరామయ్య గారికి వివరించగా వారు తన మనమును గ్రహి మనసును గ్రహించిన తాతగారికి వందనాలు ఆచరించారు. మొత్తం అట్లన్నింటినీ ఆరగించిన తర్వాత తాతగారు సుబ్బరామయ్య గారిని మంచినీళ్ళు ఇవ్వమని అడిగారు. ఆ నీళ్లు తాగిన మిగిలిన నీటిని సుబ్బరామయ్య గారి తల మీదుగా అభిషేక ధారలా పోసిరి. నిశ్చలముగా భగవద్ధ్యానంలో కూర్చుండిపోయిన సుబ్బరామయ్య గారు ఒక అలౌకిక ఆనందంతో మనసారా అనుభవించి దివ్య చరిత్ర తమ ఆధ్యాత్మిక ప్రగతి బాటలు సుగమం చేసిన తాతగారికి మనస్ఫూర్తిగా నమస్కారములు అర్పించారు అర్పించిరి.
ఉండేవాడు. ధర్మధారక.
ధ్యాన మందిరము. నెల్లూరులోని దత్తసాయి మందిరం యజమాని అయిన సుబ్రహ్మణ్యం గారికి సంతానము లేకపోవటచే సగం ఇల్లు బాబా మందిరంకు ఇచ్చిరి. ఆ తర్వాత దత్తాత్రేయులు వారి కలలో కనిపించి మిగిలిన ఇంటిలో తన గుడి కట్టమని ఆదేశించిరి. తాతగారు ఈ మందిరమునకు వచ్చి తటస్థించి వచ్చుట తటస్థించిన సుబ్రహ్మణ్యం గారు తన స్వప్న సందేశం అంతా తాతగారికి వివరించగా తాత అంతే చేస్తావు పో అని ఆశీస్సులు అందించిరి. సుబ్రహ్మణ్యం గారితో సిగరెట్ తాగుతావా అని అడుగుతూ అబ్బో నువ్వెక్కడ తాగుతావులే వెలిగించు అన్నారు. దత్తభక్తుడైన ఈయన నియమనిష్టలతో కూడుకున్న జీవనము సాగించాలని తాత ఆ రకముగా ఆయనకు సందేశం ఇచ్చిరి. దీనిని బట్టి మనకు తెలుస్తోంది ఏంటంటే భగవంతుడు ఎప్పుడు ఆచార వ్యవహారాలు వదలమని చెప్పడు. నియమబద్ధ జీవితం గడపడానికి ఏర్పడి ఈ ఆచార వ్యవహారాలు మన సౌలభ్యం కోసం వట్టి చాదస్తాలుగా కొట్టిపడేసే ఇష్టారాజ్యమైన జీవితం సాగిస్తే సమాజంలో క్రమశిక్షణ కనుమరుగైపోవడం ఖాయం. అందుకే ప్రతి మనిషి తనకు నిర్దేశించిన క్రమశిక్షణ పాటించడమే సమాజానికి మనం చేయగలిగిన మేలు. సిగరెట్ తాతకి వెలిగించే ముందు సుబ్రహ్మణ్యం గారికి ఒత్తుగా ఉన్న తాత గడ్డమునకు ఆ జ్వాల పొరపాటున అంటుకుంటే అన్న అనుమానం, భయము మనసులో కలిగాయి. వెంటనే తాతగారు అతనిని మనసు చదివినట్లుగా గడ్డమును గట్టిగా చేతులతో పట్టుకుని ఇప్పుడు వెలిగించన్నారు. ఇది చాలా చిన్న విషయంగా తోచవచ్చు, కానీ మన మనసులో కలిగిన ఇంత చిన్న ఆలోచనను కూడా భగవంతుడు పసిగడతాడన్న సంగతి ఈ మాటల వలన రుజువైంది. కాబట్టి మనమందరము నిష్కల్మష హృదయతంగాను ప్రశాంత చిత్తముగాను అలవరుచుకున్నట్టు ద్వారా భగవంతుని మెప్పించగలుగుతాము. ఆ తర్వాత సుబ్రహ్మణ్యం గారు దీక్షతో దత్తమంత్రమును నిత్యము పఠిస్తూ మందిరమును పూర్తిగా వించి ప్రతిష్టా కార్యక్రమం తాడేపల్లి రాఘవ రామారావు గారు శర్మ గారిచే చేయించిరి. మందిరంలో ఉన్న పైభాగంలో తాతగారు బస చేసినప్పుడు భక్తులు ఎన్నెన్నో అనుభూతులను లీలను ప్రసాదించారు. ఆ భాగమునందే ఆ తర్వాత కాలంలో ధ్యాన మందిరం నిర్మించుటకు వలన తాతగారు దివ్య తరంగములు నిరంతరము ప్రసరిస్తుండడం వలన అక్కడ ధ్యానం చేయు భక్తులకు ధ్యాన మార్గము సులభతరమైంది. సంతృప్తి. తాతగారు నెల్లూరు వచ్చినప్పుడు ఆ ప్రయాణం మొత్తం వ్యయభారం సుబ్బారావు గారు తానొక్కరే మోసి ఆ అదృష్టం దక్కించుకున్నారు. ఇలాంటి అవకాశములు మళ్ళీ మళ్ళీ రావు కాబట్టి వచ్చిన అవకాశమును సద్వినియోగం చేసుకోవడమే నిజమైన భక్తికి నిదర్శనం. తాతగారు ఆ విధముగా తనను సేవించుకునే భాగ్యం ఆ రూపంలో కలిగించిరి. ఇంతటి సేవ చేసుకున్న వీరికి తీరా తాతగారు వెళ్ళిపోయే రోజున భక్తుల రద్దీ ఎక్కువై తాత దరిచేరి దర్శనం చేసుకునే వీలు లేకుండా పోయింది. చేయగలిగింది ఏమీ లేదు కాబట్టి తన మాస్టారు గారే తనకు ఆ లోటు తీసివేయాలని మందిరమును వెనుక భాగంలో ఉన్న గదిలో కూర్చుని మనసులో ప్రార్థించుకుంటూ ఉంటే తాతగారే హఠాత్తుగా అక్కడికి వచ్చి ఆయనను దర్శనమిచ్చారు. అంతేకాక సిగరెట్లు అడిగి మరి తీసుకుని తాత తిరిగి ఇచ్చి సరిపోయిందా అని అడిగారు. అనగా తన దర్శనం చేయ అప్పటి వరకు అతని మనసులో ఉన్న అసంతృప్తి తొలగి ఆనందం కలిగిందా అని ప్రశ్నించారు. సాక్షాత్ భగవంతుడే స్వయంగా వచ్చి దర్శనమివ్వడమే కాక అతని మానసిక స్థితికి తగినట్లు ప్రవర్తించడం అంటే అది కేవలం భగవంతుని గొప్పతనం మాత్రమే. ఇంతేకాక ఇంతటి సేవ చేసుకుంటున్న ఈయన ఇల్లాలు తాతగారికి రసగుల్లా పెట్టగా తాత కొంత తాను తిని ఆ నోటిలోనిదే ఆమెకు తిరిగి ఇచ్చారు. ఈ రకముగా కూడా తాతగారి వారి సేవను అనుగ్రహించడమే కాక తన మహాప్రసాదమును అనుగ్రహించడం ద్వారా వారిని ఆశీర్వదించారు. పుల్లయ్య అను భక్తుడు పంతొమ్మిది వందల తొంభై ఒకటి సంవత్సరంలో తాతగారికి నమస్కరిస్తుంటే ద్వారకామాయిలా దర్శనమిచ్చారు. జిల్లా పరిషత్తులో పనిచేసే ఇతనికి ఎన్నో సంవత్సరములుగా ఉన్న కడుపు నొప్పి ఎన్ని మందులు వాడినా తగ్గలేదు. తాతగారితో ఆ సంగతి తెలపగా ఏమి ఇబ్బంది లేదన్నారు. అంతే, అప్పటి నుంచి నొప్పి తగ్గిపోయింది. పుల్లయ్య గారు ఒకసారి తాతగారి ఇంటికి వెళ్ళేసరికి తలుపులు వేయడంతో బయట నిలబడి ఉండగా లోపల నుంచి తాతగారు, అరే పుల్లయ్య వచ్చాడు, వాకిలి తీయండి అన్నారు. అప్పటికీ అతని పేరేమిటో ఎవ్వరికీ తెలియకపోవడమే కాదు, అతను అసలు బయట నిలబడి ఉన్న సంగతి కూడా తాతగారు గ్రహించి పిలవడం చూసిన అతనికి తాత సర్వజ్ఞత అర్థమైంది. తాతగారు తనకు నమస్కరిస్తున్న కొందరు వీపుపై కాలితో రాయడం చూసిన ఇతని ఈ తాతగారు తనను కూడా ఆ విధంగా చేస్తే బాగుండని, అలా చేయడం వలన తన అహంకారం చస్తుంది అని ఇతను మనసులో అనుకుంటే అతను నమస్కరిస్తున్నప్పుడు తాతగారు అదే విధంగా చేసి సంతృప్తిగా ఉందా అని అడిగారు. ఇలా అడుగడుగున తాత చూపించు ప్రేమకు అతను బానిసయ్యాడు. ఓం భక్తాభీష్ట ప్రదాయ నమః. ఆ తరువాత ఇతని చెల్లెలు అత్తగారింట్లో కష్టపడుతుండేది. ఇతని మనసులో చెల్లెల్ని అత్తవారింటి నుండి బయటికి తీసుకువచ్చి భర్తతో కూడా వేరు కాపురం పెట్టించాలని కోరిక. అయితే బావమరిది అందుకు మొదట్లో ఒప్పుకోక తన తల్లిని మించినదని కోడలిని బాగా చూసుకుంటుందని వాదించేవాడు. తన తల్లి మంచిదని కోడలిని బాగా చూసుకుంటుందని వాదించేవాడు. అప్పుడు పుల్లయ్య తాతను అడుగ్గా తాత నువ్వు ఎలా అనుకుంటే అదే జరుగుతుంది అని అభయమిచ్చారు. ఆ తర్వాత చెల్లెలి భర్త ఆఫీస్కి వెళుతున్నానని చెప్పి ఇంట్లోనే ఉండి తల్లి భార్యను పెట్టే కష్టాలన్నింటినీ కళ్ళతో చూడడమే కాక తల్లి భార్యను కొట్టడం కూడా చేయడంతో భరించలేక వేరు కాపురం పెట్టాడు. ఆ విధముగా తాత దయతో ఆ అమ్మాయి కాపురం కుదుటపడింది. తాతగారు సమాధి అయిన తర్వాత పుల్లయ్య కుటుంబం సమస్యలతో సతమతమవగా ఆర్తిగా తాత సమాధిపై పడి ఏడుస్తుంటే తాతగారు ఫోటోలో షిరిడీ ద్వారకామాయిలో నవ్వుతూ కనిపించారు. ఆ తర్వాత వారంలోనే సమస్యలన్నీ తీరిపోయాయి. శరీరంతో ఉన్నప్పుడు తాతగారు పుల్లయ్యని ఏ విధంగా ఆదరించారో సమాధి చెందిన తర్వాత కూడా అదే ప్రేమతో చూపించడం వలన అవధూతలకు శరీరంతో పని లేదని, వారి శక్తి అనంత శక్తి అని అర్థమవుతుంది. మౌన విన్నపము. ఢిల్లీ యందు నామసప్తాహం జరుగుతున్నందు ముఖ్య పాత్ర పోషించిన ముఖ్యులలో నందనా భల్లా గారు ఒకరు. వీరు సప్తాహ ఏర్పాటు కార్యక్రమంలో ఎనలేని కృషి జరిపిరి. తాతగారు అక్కడ ఉన్నన్ని రోజులు నందన గారు ప్రతినిత్యము తాతను దర్శించి నమస్కరించుకుంటారు. ఒకనాడు తాతకు నమస్కరించి నిలిచి ఉండగా మదిలేటి తాతగారితో అలా వెళ్ళొద్దామా తాత అనగానే తాతగారు పోదాం పద అంటూ బయలుదేరారు. వందన గారు స్వయముగా కారు నడుపుతూ తాతగారిని రాజధాని నగర రాజవీధుల్లో విహరింపజేసి విమానాశ్రయం నందు రాష్ట్రపతి భవన్ వంటి ముఖ్యమైన ప్రదేశములపై తాతగారి అమృత దృష్టి పడేలా చేసి ఆ ప్రాంతములకు భగవంతుని రక్షణ కల్పించుటకు అవకాశము కలిగించిరి. ఆ విధముగా తాతగారు ఢిల్లీ ముఖ్య ప్రాంతములను పునీతమనరించిన తర్వాత వందన గారు తాతగారిని తమ ఇంటికి రమ్మని ప్రాధేయపడగా తాత అందుకు అంగీకరించి వారి ఇంటికి పావనమనర్చిరి. అయితే వందన గారు ఎంతటి సాయి భక్తులో వారి భర్త గారైన బిల్లా భల్లా గారు అందుకు పూర్తిగా వ్యతిరేకి. వారికి బాబాలన్నా పూజలన్నా గిట్టదు. తాతగారు వారి ఇంటిలోకి ప్రవేశించేసరికి బల్లా గారు బయటికి వెళ్ళుటకు సిద్ధముగా నుండిరి. వీరి ఇంటిలోనికి ప్రవేశించినంత వరకు అత్యంత ప్రసన్నముగా ఉండిన తాత లోపలకు అడుగు పెట్టడంతో ఉగ్ర రూపులై తిట్టుట ప్రారంభించిరి. మధుసూదన్ గారు మొదలైన వారు ఎంతగా కలిగించుకున్నట్టుకు ప్రయత్నించిన తాతగారు అంతకు అంతకు అరుచుటకు ప్రారంభించారు. ఇదంతా గమనిస్తున్న బల్లాగారు ఏమీ పట్టనట్లు బయటికి వెళ్ళిపోయారు. ఈ చర్యకు సిగ్గుపడి పశ్చాత్తాపంతో వందన గారు తన భర్త అజ్ఞానమును మన్నింపమని కన్నీళ్లతో ప్రార్థించి తన భర్త ఫోటోను తాతగారి చేతికి అందించి ఆయన మనసును మార్చమని తాతగారిని మనసులో ప్రార్థించగా ఈమె ఆమె విన్నపము అర్థం చేసుకున్న తాతగారు ప్రసన్న వదనులై ఆ ఫోటో వైపు చూచూ చెయ్యెత్తి ఆశీర్వదించిరి. తాతగారి ఈ చర్యను గాంచిన వందన గారు భక్తితోనూ కన్నీళ్లతోనూ తాతగారి పాదములను కడిగి తన భర్తను భక్తితత్వమును ప్రసాదింపమని వేడుకున్నాడు. మరుసటి రోజు ఉదయముననే బల్లాగారు మొట్టమొదటిసారిగా సప్తాహమునకు వచ్చి ఆ కార్యక్రమంలో చాలాసేపు పాల్గొని తాతగారిని దర్శించి మనస్ఫూర్తిగా నమస్కరించి మరలి వెళ్ళినారు. ఈ విధముగానే ఒక సత్కార్యమునందు తన వంతు కృషి జరిపి ఆ కార్యక్రమం సక్రమంగా సాగునట్లు బాధ్యత వహించిన వందన గారి మౌన విన్నపమును విన్న తాతగారు నిశ్శబ్దంగా వారి భర్త గారి మనసును మార్చి అతనిలోని భక్తి బీజములను నాటిరి. గూఢార్థం. ఒకసారి తాతగారు కల్లూరు వచ్చినప్పుడు ప్రభాకర్ గారిని బ్రాందీ ఉన్నదా అని అడిగారు. ఒక మహాసంస్థానమునందు మహానుభావుడైన తాత ఆయన కోరిన విధముగా ఎలా చేయడమో పాలుపోక ప్రభాకర్ గారు ఆలోచిస్తుండగా తాత మళ్ళీ అదే కోరిక కోరారు. ఇక తప్పని పరిస్థితుల్లో తాత కోరికను మన్నించి ఒక సీసా తీసుకురాగా తాతగారు రెండు గుక్కలు నోట్లో పోసుకుని పుక్కిలించి ఉమ్మినారు. అదేవిధంగా ఇంకొకసారి తాతగారు ముక్కలు లేవా, ముక్కలు తేరా అని అడిగారు. అప్పుడు వాళ్ళు వెళ్ళి తెచ్చేసరికి ఆలస్యం అవడంతో ఎంతసేపు అవతల పారేయిపో అని అంటూ వాటిపై చూడనైనా చూడలేదు. తాతగారు ఒకసారి తాగుతానని తాగలేదు కదా, ఇప్పుడైనా ఆ పని చేస్తారేమో చూద్దామని ఆలోచనతో ఆ సీసాను కూడా ఖాళీ చేయవచ్చునన్న ఉద్దేశంతో తాతగారి మందిరంలో భక్తుల మధ్య ఉల్లాసముగా ఉన్న సమయం కనిపెట్టిన తాతగారికి మందు తెమ్మంటారా తాత అని అడిగేసరికి తాతగారు కూడా అంతే ఉత్సాహంతో తెమ్మని చెప్పారు. ఇక వీళ్ళ ఆనందంతో వెళ్ళి మందు పోసుకుని తాత వద్దకు వచ్చి ధైర్యం ఇచ్చేసరికి అంతకు వరకు ప్రసన్నంగా ఉన్న తాత ఒక్కసారి తాగుబోతులు అనుకుంటున్నావా అంటూ ఉగ్రరూపం దాల్చారు. అప్పుడు వారికి అవధూతల ప్రతి చర్య వెనుక ఒక గూఢార్థం ఉంటుందని, వారిని అంచనా వేయడం బహు దుర్లభమని తెలుసుకుని తన తప్పును తాము గ్రహించారు. వైఖరి. సాయి ప్రసాద్ తాత భక్తుడైనప్పటికీ కల్లూరులోనే ఉండే తాతగారు ఎప్పుడంటే అప్పుడు దొరుకుతారు కాబట్టి ఎప్పుడు వెళ్ళినా పర్వాలేదన్న ఉద్దేశంతో మద్రాసు నుండి వచ్చి తాతను దర్శించిన వెంటనే వెళ్ళవచ్చునన్న ఉద్దేశంతో కల్లూరు చేరేసరికి తాతగారు ఇంటిలో లేకపోవడంతో వెతుక్కుంటూ బయలుదేరి ఊరంతా సాయంత్రం వరకు తిరిగినా తాత కనిపించకపోవడంతో అలసిపోయి తాత ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు అప్పుడు ఇంటి వద్దకు వచ్చిన తాత బాగా తిరిగావా అని అడగడం చూస్తే తాతగారి సర్వజ్ఞతకు ఇంతకన్నా నిదర్శనం ఏమి కావాలి. అతనికి ఎప్పుడైతే తాత పట్ల చిన్నదైనా సరే నిర్లక్ష్య ధోరణి కలిగిందో అప్పుడు తాతగారు అతని తప్పును అతనికి తెలియజేసేలా చేశారు. ఇప్పుడే కాక తాతగారు ఎవరైనా భక్తులు రానుపోను ప్రయాణమునకు అటువంటి ఏర్పాట్లు చేసుకుని తాత దర్శనానికి వస్తే తాతగారు వారు ఎప్పుడూ అంగీకరించలేదు. ఎందుకంటే స్వయంగా భగవంతుడు కొలువు తీరి ఉండగా భగవంతుని కృప భక్తులకు ఓపికగా వేచి ఉండాలి తప్ప మనం వెళ్ళేసరికి భగవంతుడు సిద్ధంగా ఉండి మనకు అనుగ్రహించాలనుకునే ధోరణి సమంజసం కాదు. కాబట్టి సిస్టమ్ను పాటించే తాత ఈ రకమైన పద్ధతిని ఎప్పుడూ అనుమతించలేదు. అదే ఏ భక్తుడికైనా ఆతృతతోనో ఆందోళనతోనో తాతను చేరినట్లయితే తాత ఆశీర్వచనాలు, ఆశీస్సులు, అనుగ్రహం వారికి తక్షణమే లభిస్తాయి. కాబట్టి భగవంతుని వద్ద మన ప్రతి అడుగు జాగ్రత్తగానే వేయాలని ఇటువంటి సంఘటనల ద్వారా అర్థమవుతుంది. త్వమేవ శరణం మమ దేవదేవ. పదవ అధ్యాయం సంపూర్ణం. జై సాయి మాస్టర్.